సిక్స్టీ ఫైవ్ మిగతా టీడీపీ ఆ పరిస్థితిలో ఏం చేద్దాం ఎలా చేద్దాం ఎలా ఎదుర్కొందా అని ఆ రిమాండ్ లో సుందిరా పాపాలకి నామినేషన్ వేయకుండా ప్రకారం ఆ సాగుతో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడీ అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి తెలుగుదేశం కూడా వీధిలోకి రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మాయి డెప్యూటీసీ బయటకు వస్తే నీకు నీ అంత ఎంత తేలుస్తామని చెప్పే క్రౌడ్ ఇష్యూ పెట్టి అరెస్ట్ చేయించి కోట బొమ్మాయి జెపిటీసీ అభ్యర్థి పూజారి సార్ ఆడి లోపల పెట్టి పంప్లేస్ బంద్ అలాగే సెకండ్ జెటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి అలాగే నందిగారు కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీలు నాలుగు డెప్యూటీసీలు నూట ముప్పై ఆరు పంచాయతీలు నూట పంతొమ్మిది పంచాయతీలు కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లు లోపలైడ్ లోపల స్కాడర్మకింగ్ చేసేవాడి పోటీ చేయాలి లేదనుకుంటే కనబడకండి కూడా రౌడీజ్ వచ్చేసాం